కోదాడ మన తెలంగాణ బార్డర్ ఆర్టీఓ ఆఫీస్ దాటగానే కోదాడ టు ఖమ్మం 35-38 కిలోమీటర్ల హైవే రోడ్డు, దగ్గర దగ్గర ఎక్స్ప్రెస్ హైవే లాగా ఉంటుంది. జిగేలు అనే రోడ్డు కొద్దిగా బయటకు వచ్చింది పైన లైట్గా, అయినా చదువుకోవచ్చు. లెఫ్ట్ సైడ్ చూడు, ఇట్లా వచ్చింది. ఏం నచ్చలేదన్న, మొత్తం తోస్తారు బయటకు. ఇది చూడు మా గిరీష్ అన్న వంట ఏం చేస్తున్నాడు, పప్పు వండేసాడు. కొద్దిగా ఫోన్ పంపిస్తాను, డెమో ఫోన్ కూడా కాదులేండి, మంచి ఫోనే, ఆన్ అవుతుంది. స్టిక్కర్ అతికేసా చూడు ఎలా ఉందో, బాగుందా? నీళ్ళల్లో వేసా, బురదలో వేసా ఈ ఫోన్ని. చిన్నగా డ్యామేజ్ కూడా అయింది ఇక్కడ, డ్యామేజ్ కూడా. అటు ఇటు పోయిన తర్వాత జబల్పూర్ ఘాటే ఉంటుంది కదా, ఆ ఘాటి ఎక్కి దిగుతూ ఉంటాం. ఆ రోడ్లో కనపడతాయి అన్న, తెల్ల చీర వేసుకొని జుట్టంతా ఈరబూసుకొని. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, so welcome to my channel Vijayawada truck vlogs. So చాలా మంది అడుగుతున్నారు, ఫస్ట్ మాట అయితే ముందు ఒక లైక్ చేయండి అబ్బా, మాట్లాడుకుందాం కానీ. సో చాలా మంది అడుగుతున్నారు వీడియోలు లేట్ అవుతున్నాయని చెప్పేసి అని, చాలా మంది ఫోన్లు కూడా చేస్తున్నారు. ఏంటంటే పెద్దగా ఇబ్బందులు ఏం లేవు, ఏంలా పని ఒత్తిడి అంతే, అటు ఇటు అప్ అండ్ డౌన్ సింగిల్ తోలకం అయిపోయింది. సో దానివల్ల ఎడిటింగ్ చేసుకోవడానికి అది ఇది. ఇక నైట్ అంతా బండి నడుపుతున్నాం, డేలో వచ్చేసి 11 దాకా. ఇప్పుడు కూడా టైం వచ్చేసి 11 అవుతుంది. 11ంటికి బండి ఎక్కడైనా వంట కోసం అని చెప్పేసి ఆపేస్తున్నాం. సో రోడ్ అయితే మనది ట్రిప్ చూసుకుంటే మళ్ళీ యూపీలోకి సాగుతుంది. ఈసారి అయితే చేపల లోడు దిగుమతి చేసేసి మళ్ళీ అక్కడ నుంచి మైదా వేసుకొచ్చిన హైదరాబాద్కు. బాగా లతకోరు కిరాయి, వేస్ట్ కిరాయి అది వేసుకొచ్చేసి హైదరాబాద్ దింపేసి అన్లోడ్ అయిన మరుసటి రోజే, పోయినసారి అయితే హైదరాబాద్లో మూడో రోజు 4 రోజులు పడుకుంటే కానీ హైదరాబాద్లో లోడ్ దొరకలే. సో దాని గురించి ఈసారి అయితే ఎక్కువ లేట్ అవుతుందని చెప్పేసి అనుకొని 10 టైర్ బండి లోడ్ ఉంటే అది పెట్టుకొని ధన్మని విజయవాడ వచ్చేసిన. విజయవాడ వచ్చేసి చిన్న చిన్న పనులు ఉంటే చేపించేసిన. హౌసింగ్ రైట్ సైడ్లో మాత్రం ఒక జత సిల్ టైర్లు వేసిన. సిల్ టైర్లు వేసేసి వెంటనే కొబ్బరికాయ లోడింగ్ అయితే లోకల్ డ్రైవర్ నుంచి పంపించేసిన. బండి రావులపాలెంలో చుట్టుపక్కల లోడ్ అయ్యి మళ్ళీ విజయవాడ వచ్చేసింది. ఒకరోజు బండి ఆపి మరుసటి రోజు యథావిధిగా మన ప్రయాణం అయితే మొదలుపెట్టిన. సో ఈసారి రావటం అయితే కోదాడ, మన విజయవాడ నుంచి వచ్చేటప్పుడు అయితే దుర్గమ్మ గుడి ఫ్లైఓవరు, ఆ ఫ్లైఓవర్ ఎక్కిన తర్వాత కొండపల్లి అడ్డు రోడ్డు, కొండపల్లి అడ్డు రోడ్డు నుంచి తిరువూరు, కల్లూరు, కల్లూరు నుంచి ఖమ్మం, ఈ విధంగా పోవాల్సిన రోడ్డు డైరెక్ట్ ఇబ్రాహీంపట్నం నుంచి కోదాడ వెళ్ళిపోయినా. కోదాడ మన తెలంగాణ బార్డర్ ఆర్టీఓ ఆఫీస్ దాటగానే కోదాడ టు ఖమ్మం 35-38 కిలోమీటర్ల హైవే రోడ్డు, దగ్గర దగ్గర ఎక్స్ప్రెస్ హైవే లాగా ఉంటుంది జిగేలు అనే రోడ్డు. ఆ రోడ్డు అయిపోయింది అని చెప్పేసి అని నాకు కొద్దిగా ఇన్ఫర్మేషన్ తెలిసింది. సో ఆ రోడ్డు గుంట అయితే direct top and top Khammam వచ్చేసిన. ఉదయం 6, 6:30 కల్లా వరంగల్ నో ఎంట్రీ కల్లా పాస్ అయిపోయినా. సో ఇది సంగతి. ఇక అక్కడ నుంచి 11 దాకా బండి తోలుకోవడం, 11ంటికి ఎక్కడన్నా వంట కోసం బండి ఆపడం, వంట చేసుకొని తినేసి ఓ 4 గంటలు పడుకోవడం, మళ్ళీ సాయంత్రం 5, 6ంటికి లేచి మళ్ళీ నైట్ అల్లా జర్నీ మొదలు పెట్టడం. సో మనం ప్రస్తుతానికి వచ్చేసి ఇగో కనబడుతుందిగా ఫారెస్ట్ ఏరియా. ఇది వచ్చేసి మనకు కవాసా బార్డర్ నుంచి ఈ సియోని మధ్యలో అన్నట్టు. అంటే మనం ఎంపీలోకి మహారాష్ట్ర బార్డర్ దాటుకొని జస్ట్ ఇప్పుడే ఎంపీలోకి ఎంటర్ అయిపోయినాం. మొత్తం చుట్టుపక్కల చూసుకుంటే మొత్తం అడవి, ఆ చెట్లు చూడు మొత్తం మాడిపోయినాయి. కనీసం చుట్టుపక్కల దగ్గర దగ్గర మన కవాసా బార్డర్ దాటి లక్నో డౌన్ వెళ్ళేదాకా సిగ్నల్ దొరకదు. అక్కడక్కడ ఓన్లీ జియో మాత్రం ఉంటుంది ఏరియాలో సిగ్నల్. ఎయిర్టెల్ అయితే మహా కష్టం. సో ఫోన్ ఏందని చూస్తున్నారా? ఈ ఫోన్ గురించి చరిత్ర ఒక 5 కిలోమీటర్లు వెళ్ళిన తర్వాత ఎక్కడైనా వంట కాపుతాగా అప్పుడు చెప్తా. గిఫ్ట్ వచ్చింది ఫోన్, ఇది బాగుంది కాదు, 27,000 ఉంది కాస్ట్ ఇది. మరి ఏం గిఫ్ట్ ఏం చేయమని ఇచ్చిల్లు అని చెప్పేసి అని ముందు అక్కడ బండి ఆపినప్పుడు చెప్తా. డ్రైవర్లకైతే ఒక చిన్న అప్డేట్ అన్న, చూడు ఎండ ఎట్ట కొడుతుందో, బీభత్సమైన ఎండ. ఈ ఎండకైతే ఎక్కువసేపు తిరగకండి, మ్యాక్సిమం మధ్యాహ్నం వరకు తోలుకోండి, భోజనాల టైం వరకు. భోజనాల టైం అయిపోయిందంటే బండి ఆపేసేయండి ఎక్కడన్నా. ఈ ఎండకు బయలుదేరితే బండికి ఇబ్బందే, మనకి ఇబ్బందే. ఇంకా ముందు ముందు బీభత్సం కొడితే ఎండలుగా తట్టుకోలేని ఎండలు. ఎందుకంటే మనకు ఇప్పటికే బండి ఇంజన్ హీటు, మన శరీరం తట్టుకోలేదు, బాగా బీభత్సం హీట్ అయిపోతున్నట్టు మనకు. ఏంటంటే ఒంట్లో ఉన్న శక్తి మొత్తం ఇట్లా గుంజేస్తుంది. ఇక వీటన్నిటిని తప్పుకోవాలంటే మనకు ఫస్ట్ పని ఒత్తిడి, అదే ఇది నిద్రలేమితనం, ఒంట్లో శక్తి ఉంటుంది ఉండదు, టైంకు తిండి ఉంటుంది ఉండదు, ఇవన్నీ ఇబ్బందులు అయితే ఎదురైతే ఉంటాయి. సో జాగ్రత్తగా చూసుకోండి, బళ్ళు నడుపుకోండి. మెయిన్ అయితే టైర్లు అయితే గట్టిగా పెట్టుకోండి అబ్బా, టుపుక్కు టుపుక్కు అంటూ ఉంటాయి ఎండాకాలం టైర్లు. టైర్ పలిగిందంటే ఈ ఎండలో నానా చాకరీ చేయాలి. ఈసారి అయితే లోడ్ అయితే నచ్చలేదన్న నాకు, కొబ్బరికాయ లోడ్ అయింది. మామూలుగా ఎప్పుడు కానీ కొబ్బరికాయ లోడు నీట్గా పట్ట వేసుకొని నాకు నచ్చిన తాడు కట్టుకొని బయలుదేరేవాడిని. బండి పక్కన ఆపి అక్కడ చూపిస్తా కొబ్బరికాయ లోడు, ఈ లోడ్ ఎట్లా వచ్చిందో. దేవుడా దేవుడా అనుకుంటూ పోతున్నా. ఇదిగో అన్న బండి ఇక్కడ పక్కన ఆపేసాం. పార్కింగ్ కూడా భలే ఉంది చూడ్డానికి, ఇటువైపు అటువైపు కూడా బళ్ళు ఆపుకోవడానికి. ఆ పక్కన చూస్తే మనకు బండి ఎట్టు ఉండాలంటే వంట అయిపోయిన తర్వాత పడుకుంటాం కదా కొద్దిసేపు, పడుకున్న తర్వాత సాయంత్రం 5 గంటలు లేస్తాం ఒక టీ హోటల్ ఉంది పక్కనే. లేచామా, మొహం కడుక్కున్నామా, టీ తాగామా, బండి మీద కూర్చున్నామా, ఇక మళ్ళీ దిగేది లేదు. రైట్ సైడ్ చూడన్నా ఎంత బాగుందో. సో జత సిల్ టైర్లు కూడా పడ్డాయి, కనబడుతున్నాయా? అయ్యే సిల్ టైర్లు, టైర్లకు ఇబ్బంది లేదు ఎండాకాలం కదా. ఇదిగో అగ్గిపెట్టలాగా వచ్చింది రైట్ సైడ్. రైట్ సైడ్ చూడు కొద్దిగా బయటకు వచ్చింది పైన లైట్గా, అయినా చదువుకోవచ్చు. లెఫ్ట్ సైడ్ చూడు, ఇదిగో ఇట్లా వచ్చింది. ఏం నచ్చలేదన్న, మొత్తం తోస్తారు బయటకు. ఇక చూడు, ఇట్లా చూస్తే కనబడుతుంది మీకు కరెక్ట్గా బండి ఎక్కడికి ఉన్నది, ఆ లోడ్ ఎంత బయటకు వచ్చింది. అవి పైన టోల్గేట్లలో దూరదు, లిఫ్ట్ టైర్ల దగ్గర నుంచి బయటకు దోసాడు, కొంచెం గట్టిగా పెట్టేశాడు గట్టిగా. ఎందుకంటే లోడింగ్ అవుతుంటే లోకల్ డ్రైవర్ వెళ్ళాడు కదా, ఇంకా అట్టే ఉంటుంది, ఏం చేస్తాం. కొద్దిగా కేర్ తీసుకోరు, కొద్దిగా లోపలికి వచ్చింది బ్యాగు, బయటకు వచ్చింది బ్యాగు అని చెప్పేసి అని నేనైతే దగ్గరుండి చూసుకునేవాడిని. చూసుకొని నీట్గా తాళ్ళు అయితే ఏం లూజ్ అవ్వాలి, బాగానే ఉంది మొత్తం. తాళ్ళు అయితే మరీ మరీ 10-100 సార్లు ఫోన్ చేశా, తాడు గట్టిగా లాగచ్చు గట్టిగా లాగచ్చు అని చెప్పేసి అని. రింగులు అయితే గట్టిగానే కట్టారు. సో ఎంపీలోకి ఎంటర్ అయ్యాను, ఎండ అయితే వాయ కొడుతుంది. ఈ కార్లకైతే రెస్ట్ లేకుండా పోతున్నాయి కార్లు ఇవి. సో ఇవాళ వంట వచ్చేసి గిరన్న వంట చేస్తున్నాడు. ఏంటంటే వాళ్ళ రాజమండ్రి స్టైల్లో పప్పు చేస్తాడు ఇవాళ అని చెప్పేసి అన్నాడు. ఎప్పుడు కానీ అన్నం గిరాన్న వండుతారు, కర్రీ వచ్చేసి నేను వండేవాడిని. బండ్లోకి ఎక్కుతా ఉండు. గిరన్న ఏం కూర ఇవాళ?
పప్పు, రాజమండ్రి స్టైల్ పప్పు.
ఓకే, రాజమండ్రి స్టైల్లో పప్పు ఇవాళ నువ్వేం ముట్టుకోకన్నా అని చెప్పేసి అన్నాడు. ఇదిగో అన్నం పెట్టేసాం. తర్వాత ఉప్పులు పప్పులు టమాటాలు దాంట్లో ఉంటాయి. ఇంకా పైన ఉంటాయి సామాన్లు మొత్తం, దుప్పట్లు బ్యాగులు. ఆ డబ్బా కనపడుతుంది చూసినా పోపుల డబ్బాలాగా దాంట్లో ఉంటాయి అన్ని రకాలుగా, వారానికి సరిపడా ఉంటాయి. అదే వాటర్ can, ఇగో ఇదో వాటర్ can.
సంసారం, లారీ సంసారం.
So వంట మొదలు పెట్టుకొని బాగుంది ఏరియా. వంట మొదలు పెట్టుకొని తినేసి ఎండకు ఓడిపోతారు, ఇబ్బంది ఏం లేదు. పడి పడి పోయినా కానీ మనకు ప్రయాగరాజ్ నో ఎంట్రీ.
నువ్వు ఇంటికి వెళ్ళి ఏం చెప్తావు?
ఇప్పుడు మనం జామ్లో ఆయిల్ కొట్టుకున్నాం కదా, జామ్లో ఆయిల్ కొట్టుకున్న దగ్గర నుంచి కరెక్ట్గా ఎంత అంటే 800 కిలోమీటర్లు. ఉదయం 5ంటికి వేసుకున్నా కానీ పగలపూట 400, రాత్రిపూట 450 తోలుకున్నా కానీ మనం వెళ్ళాం ప్రయాగరాజ్ 6ంటికి గేట్ వేసేస్తారు. పడి పడి పోయినా కూడా ఆపకుండా తోలకుండా 60 70 60 70 లేపుకుంటా పోయినా కూడా మన బండి ఎక్కడ దాకా వెళ్ళిందంటే ప్రయాగరాజ్ ఎంట్రన్స్లోకి వెళ్ళే వరకు 9 అయింది. ఇది తినద్దు, చేయొద్దు, బయటికి వెళ్ళొద్దు, కిందకి దిగద్దు, పైకి ఎక్కద్దు, ఎందుకు అనవసరంగా పడిపడి పోవడం అని చెప్పేసి అని ఇవాళ నైట్ తోలుకొని రేపు నైట్లో తెల్లారి గట్ల 4-5ంటికి బండి పెడితే సరిపోతుంది. సో వంట అయినాక మాట్లాడుకుందాం అన్న.
ఓకే అన్న.
ఏంది అయిపోయిందా? దాని మీద కూర్చున్నా.
అవ్వదు, నా బరువు ఎంత సామాన్ తెస్తున్నాం, అన్నీ కావాల్సినవి.
గిరణ్ ఒకసారి బాగా గమనించండి, బాగా చూడండి ఒకసారి.
ఏమో
మనోడి వయసు ఎంత ఉంటుంది అంటావు ఒకసారి చెప్పండి, మీరు కామెంట్ చేయండి వయసు ఎంత ఉంటుందో. బాగా గమనించండి అన్న. చూడన్నా
బాగా కామెంట్ చేయండి, కరెక్ట్ చెప్పండి.
ఇదో మా గిరీష్ అన్న వంట
ఈరోజు చేస్తున్నాడు అనుకుంటా.
పప్పు వండేసాడు. తర్వాత ఇది చిన్నప్పుడు మా అమ్మమ్మ ఇలా పోపు పెట్టేది తాలింపులు, చిన్నప్పుడు చూసా మా అమ్మమ్మ చేయంగా, మళ్ళీ ఇప్పుడు చూస్తున్నా.
తాలింపు
అంటే ఇది తీసి దాంట్లో వేస్తావా పప్పులో, పప్పు గిన్నెలో?
అంతే, ఆ పప్పు మూత తీసి వేసేయడం అంతే.
చిన్నది గిన్నె లేదన్న, లేకపోతే దాంట్లో అయితే ఇంకా ఇదన్న గిన్నె మన గంటలో.
అదిరిపోయేది కదా, అదిరిపోయేది కదా.
అదైతే అది ఇంకా కరివేపాకు వేసుకుంటే ఇంకా బాగుంది.
మా అమ్మమ్మ అయితే పెద్ద గంట పెట్టేది, లోతులాగా ఉండేది గంట.
కరివేపాకు లేదు. అది గంటలోకి నూనె వేసి ఇవన్నీ వేసి అది అందులో వేస్తారు.
ఆ గంటలో అక్కడ పెట్టేది,
ఇలా లోతు గంట పెడతారు.
లోతు గంట అంటారు.
మనకు లోతు గంట లేదుగా.
సో వంట అయితే అయిపోయింది. ఇక ఈరోజు గిరన్న వంట చేశాడు అన్నం, దాని తర్వాత ఇక పప్పు, రాజమండ్రి స్టైల్లో పప్పు, చింతపండు వేసి పోపు. ఇందాక చూశారు కదా వీడియో. దీంట్లోకి వాళ్ళ ఇంటికి మొన్న ఇంటికి వెళ్ళినప్పుడు తెచ్చాడు ఆవకాయ, పాత ఆవకాయ అంట, గుమ్మగుమ్మ వాసన వస్తుంది. ఇది లాగిచ్చేయాలి, అది లాగిచ్చేయాలి, రెండు బాగున్నాయి. మనోడైతే లాగిస్తున్నా ఉన్నాడు.
అలా నాది అయిపోయింది సగం.
ఎలా ఉందన్న పప్పు ఎలా ఉంది?
నేను చెప్పకూడదన్నా, నేను వండాను కాబట్టి నువ్వు చెప్పు ఎలా ఉందో చెప్పు, తిని చెప్పు, వాళ్ళకి కూడా చెప్పు.
అవును కదా, ఓకే. నేను కూడా అన్నం పెట్టేసుకున్నా. ముందు ఆవకాయతో, ఆవకాయ అంటే నాకు బాగా ఇష్టం. ఆవకాయతో తిన్న తర్వాత పప్పుతో తినాలి. ఇక తినేసి ఇదే మా బెడ్. ఇక్కడ బెడ్ ఇవన్నీ చదువుకొని ఇక్కడే పడుకొని సాయంత్రం 6ంటికి బయలుదేరేది.
సాయంత్రం.
ఫోన్ చూడన్నా, డబ్బా ఎంత బాగుందో. సో మీకు చూపిస్తా అని చెప్పేసి అన్నా కదా, అన్బాక్సింగ్ ఆల్రెడీ ఇంటికాడే వేసా. దీని చుట్టూ పెద్ద పెద్ద అయ్యి వచ్చినాయి కవర్లు అది ఇదంతా. దీంట్లో ఫోన్ ఉంది. ఇదేమో మనకు పౌచ్ వచ్చింది, పౌచ్. ఇదిగో పౌచ్, ఇదిగో పౌచ్ బాగుంది కదా, తెల్లగా మెరిసిపోతుంది. ఇదేమో చార్జరు, సిపిన్ చార్జరు. ఇదేమో చార్జర్, మంచిదే గడ్డ, 80 వోల్ట్స్ అంట. ఫోన్ అన్బాక్సింగ్ చేసుకుంటే, అయ్యో అక్క ఏం చేసింది, ఈ స్టిక్కర్ ఏమన్నది మర్చిపోయా. ఏ స్టిక్కర్ అంటే పైన కనపడుతుంది చూసారు ఈ స్టిక్కరు, ఇది ఫోన్ వెనకాల అతికియాలి. మనం మ్యాటర్లోకి వెళ్దామంటే ఫోన్ వచ్చేసి ఒప్పో ఫోను. కొద్దిగా ఫోన్ పంపిస్తాను, డెమో ఫోన్ కూడా కాదులేండి, మంచి ఫోనే, ఆన్ అవుతుంది. ఓకే, స్టిక్కర్ అతికేసా, చూడు ఎలా ఉందో, బాగుందా? నీళ్ళల్లో వేసా, బురదలో వేసా ఈ ఫోన్ని. చిన్నగా డ్యామేజ్ కూడా అయింది ఇక్కడ, అదిగో చిన్నగా డ్యామేజ్ కూడా అయింది. ఏంటంటే ఫోన్ ఆన్ చేస్తే ఇట్లున్నది, అది కనబడుతుందా? ఏదో వచ్చింది. ఆండ్రాయిడ్ ఫోన్ ఇది, బాగుంది ఫోన్ అయితే బాగుంది. సో మ్యాటర్ ఏంటంటే ఈ ఫోన్ మనకు ప్రమోషన్ చేయమని చెప్పేసి అని మనకి ఇచ్చిళ్ళు. సో ప్రమోషన్ చేసిన తర్వాత ఫోన్ నాకే ఇస్తారేమో అని చెప్పేసి అనుకున్నా, లేదంటే మళ్ళీ రిటర్న్ పంపించాలంట, అందుకోసమే వచ్చిన. ఇంటికాడ చేద్దామంటే ఆటోనార్లు చేద్దామంటే మనకు కుదరలేదు. పక్క పంటి అది ఇది డ్రిల్లింగ్ మిషను, బెల్ క్రాంక్ల మీద డ్రిల్ పడుతూ ఉంటారు కదా, కర్రు కిర్రు కర్రు కిర్రు, ఆటోనార్లు ఎట్లుండదంటే ఎవరు అంతా. సో దాని గురించి అనే నాయిస్ బాగా వస్తుందని చెప్పేసి అని ఓపో ఫోన్ పర్లా, ప్రమోషన్ అన్నా కూడా వీళ్ళతో ఒక డీలింగ్ పెట్టుకుంటే బాగానే ఉంటుంది. ఏంటంటే ఈ ఫోన్లలో ఎలాంటి సిరీస్లు అది ఇది వచ్చినా కూడా మనకే చెప్తూ ఉంటారు. కొత్త కొత్త సిరీస్లు అవి ఇవి అవి వస్తూ ఉంటాయి కదా, ఏవి ఉన్నా మనకే చెప్తూ ఉంటారు. ఇక వాళ్ళతో చిన్న డీలింగ్ పెట్టుకున్నా, మనకి కూడా చిన్న వ్యాపారం అన్నట్టు. పదో పరక డీజిల్ మందం, టోల్ గేట్ల మందం, అంతో ఎంతో సేవ్ చేసుకున్నా అన్నట్టు. ఎందుకు ఊరికే బుట్ట కొట్టుకోవడం అని చెప్పని ఒప్పేసుకున్నా. కానీ ఫోన్ మళ్ళీ ఇచ్చేయాలి, మళ్ళీ హ్యాండ్ ఓవర్ చేసేయాలి అని చెప్పి అన్నది కదా, అదే నచ్చలే. ఫోన్ నాకు ఇస్తే బాగుండు. ఆల్రెడీ ఇంట్లో ఫోన్ పాడైపోయింది. నేను అనుకున్న గిర్ర నాకు ఉపయోగపడుతుందేమో అనుకున్నా. మొన్న పాపం అన్న ఫోన్ కూడా కొనుక్కున్నాడు కదా, మనోడికి అయిద్దిలే, ఇంకోసారి మళ్ళీ ఎప్పుడన్నా ఫోన్ వచ్చినప్పుడు అప్పుడు నేను ఇంట్లో చూసుకుందాంలే అనుకున్నా. సో మనోడైతే విషయం చెప్పలేదు కదా, ఎల్లుండి ఇంటికి వెళ్ళిండు, విజయవాడ వెళ్ళంగా రాజమండ్రి వెళ్ళి ఎక్కడైతే ఫోన్ కొన్నాడో అక్కడ కంప్లైంట్ ఇచ్చిండు. ఒక 2 రోజుల్లో ఫోన్ ట్రాక్ చేస్తారంట. ట్రాక్ చేస్తే అక్కడ మన నెంబరే ఇచ్చిళ్ళు, వాట్సాప్ నెంబరు మన నెంబరే ఇచ్చిళ్ళు. మనకే ఆ లొకేషన్ ట్రాక్ అయిద్ది. ఆ ట్రాక్ పట్టుకొని స్టేషన్కి వెళ్ళి స్టేషన్లో కానిస్టేబుల్ మామను పట్టుకొని అటు వెళ్ళి ఓ 2000 3000 చేతులు ఇచ్చి మనోడిని బైక్ మీద ఎక్కించుకొని వెళ్ళి ఫోన్ పట్టుకొని వచ్చేసాను. టైం పడుతుంది, ఒక నెల అట్లా పడుతుందేమో. కరెక్ట్గా 7ంటికి లేచామన్నా. 7ంటికి లేచేపాటికి లైట్గా చీకటి అయింది. ఓ టీ తాగి బయలుదేరిపోయినాం. టైం వచ్చేసి 11 అవుతుంది. ఆల్రెడీ మధ్యాహ్నం భోజనం కూడా డిన్నర్ కూడా కంప్లీట్ చేసినాం. సో మనం వచ్చేసి లక్నో డౌన్ ఘాటి ఎక్కుతున్నాం, టోల్గేట్ దగ్గర ఘాటి. ఈ ఘాటి ఎక్కి దిగినామంటే లక్నో డౌన్ ఊరు. ఇక్కడ నుంచి కరెక్ట్గా మనకు 570 కిలోమీటర్లు ఉన్నది. ఏది అన్లోడింగ్ పాయింట్ సుల్తాన్పూర్, యూపీ. ప్రజెంట్ మనం వచ్చేసి ఎంపీలో ఉన్నాం. చుట్టుపక్కల మొత్తం అడవే, దొంగడున్నా దిక్కులేదు. బళ్ళన్నీ స్లోగా వెళ్తూ ఉంటాయి 10-15 స్పీడ్ తోటి. అక్కడెక్కడో కనబడుతున్నాయి ముంగడ 2 బండ్లు. అదే ఏ బండికి ఎంత దమ్ము ఉన్నదో ఈ ఘాటిలో తెలిసిపోతూ ఉంటుంది. మెల్లగా పోనా స్పీడ్గా పోనా అని చెప్పాను.
ఏం ఎలాగన్నా మనం దిగి నడిచి వెళ్ళిపోయినా పర్లేదు, అలాగ వెళ్తాయి బళ్ళు ఇక్కడ.
దిగి నడిచిపోయినా పర్లా. మనోడైతే బీభత్సమైన వంట చేశాడు ఇలా, పప్పు వంట బాగుంది. ఇదే రోడ్డు, కనీసం ఈ రోడ్డు దాటినామంటే తార్ రోడ్డు, ఇది మొత్తం డామర్ రోడ్డు. ఇది దాటిన తర్వాత లక్నో డౌను, ఇక జబర్పూర్ రోడ్లోకి ఎంటర్ అవుతాం. ఆ రోడ్డు మొత్తం సీసీ రోడ్డు, ఇక టైర్ సర్వీస్ రాదన్నట్టు. టాటా బండి కంటే లేలాండ్ బండి బాగా ఎక్కుతుందిగా.
బలంగా వచ్చేస్తున్నాడు.
లేదు మన
అరటికాయ లోడు, పత్తి లోడు
అరటికాయలోడు 10 టైర్. కాకపోతే ఏంటంటే నేను తొక్కట్లేదు. ఈ ఘాటీకి మన బండికి ఎంత రెవల్యూషన్ కావాలనో అదే రెవల్యూషన్లో పట్టుకున్నా.
అంతే.
తొక్కితే ఎట్లా పోతుంది, ఇట్లా పోతుంది. అయ్యో నడిపించుకుంటా ఉండాలి కదా దీన్ని. వెళ్ళిపోద్ది, దానికంటే ముందు వెళ్ళిపోద్ది. కానీ ఏం లాభం, వేస్ట్ ఆయిల్ బొక్క. ఘాటీ ఎక్కేటప్పుడు బండికి ఎంత రెవల్యూషన్ అయితే కావాలనో అంతే ఇచ్చుకోవాలి, ఇంకో గేర్ మార్చుకోకుండా.
సో బాగా నైట్ అయిపోయింది. అన్లోడింగ్ పాయింట్ 570 ఉన్నదంటే ఈ తెల్లారి పాటికల్లా ఒక 350 400 తోలుకున్నా కానీ మిగతా రేపు పొద్దున్న తోలుకోవచ్చు. పడి పడి వెళ్ళాల్సిన పని లేదు. ఎట్లాగో ప్రయాగ్రాజ్ నో ఎంట్రీ, నైట్ 11 తర్వాత ఎంట్రీ ఉంటుంది, day time full no entry. So మెల్లిగా వెళ్ళొచ్చు ఆలోచన ప్రకారం, అక్కడక్కడ ఆపుకుంటూ అక్కడక్కడ టీ తాక్కుంటూ రేపు పొద్దున మళ్ళీ 10ంటికి బండి ఆపేసి వంట చేసుకొని 1 గంటకల్లా అన్నం తినేసి దాని తర్వాత మళ్ళీ 2 గంటలు రెస్ట్ తీసుకొని, ఎండలు బాగా కొడుతున్నాయి మరి ఏం చేస్తాం, బండి సాగాలంటే కుదరదు, సాగాలంటే కుదరద్దిగా
అన్న. ఈ చెట్లు ఏంటన్నా మాయల పకిరిగడి సినిమాల్లాగా ఉన్నాయి.
అన్నా. ఒక్కడే పంపిస్తే ఏం చేస్తావన్నా, దయ్యాల చెట్లాగా ఉన్నాయి కదా
నమస్కారం పెట్టి వెనక్కి వచ్చాడు.
అవన్నీ ఇప్ప చెట్లు అన్నా. ఏంటంటే ఇప్పుడంటే ఎండలు కానీ కొద్దిగా ఇంతకుముందు ఒక 2 నెలల కింద చలికాలం కదా, మొత్తం ఇప్ప పువ్వులు రాలిపోయి రోడ్డు మీద పడతా ఉంటాయి.
నాకు మన చిన్నప్పుడు దెయ్యం మూవీ ఒకటి వచ్చింది తెలుసా అన్న నీకు?
తెలుసు,
అలా ఉందన్న ఇది చూస్తుంటే నాకు.
నీకు తెలీదన్నా, ఈ రోడ్లో దయ్యాలుంటాయి,
పలకరించి వెళ్ళిపోవడమేమో.
దయ్యాలుంటాయి అన్నా అప్పుడప్పుడు. చూద్దాం, అటేడు పోయిన తర్వాత జబల్పూర్ ఘాటే ఉంటది కదా, ఆ ఘాటి ఎక్కి దిగుతా ఉంటాం, ఆ రోడ్లో కనపడతాయి అన్న. తెల్ల చీర వేసుకొని జుట్టంతా ఈరబూసుకొని రోడ్డు మీదకి వచ్చి ఇలా చెయ్యి ఊపుతా ఉంటాయి అన్న.
అది తెల్ల చీర గల్లు అన్నది అనాలేమో.
పాట పాడటం కాదు, నీకు చూపిస్తా ఉండేది, నీకు ఎప్పుడు చూపించదుగా జబల్పూర్ రాటి.
లే.
నువ్వు పడుకుంటావు కదా, పడుకున్నాక లేపుతా, ఘాటి రాగానే నిన్ను లేపుతా, లేపినాక చూడు ఒక్కొక్కటేమో అలా కొండ ఉంటుంది, ఆ కొండ మీద ఇలా కాళ్ళు దగ్గర పెట్టుకొని కూర్చుంటుంది ఒక్కొక్కటి.
అయితే నేను కెమెరా రెడీగా ఉంటాం.
చూపిస్తాలే నా కెమెరా కాదు కానీ ఈసారి చూపిస్తాలే.
అది ఎలా అనాలి.
సో మనడికి దయ్యాలు చూడాలంట, చూపిస్తా వెళ్ళే రూట్లో. సో మెల్లిగా వెళ్దాం అన్న, ఏమనుంటే మీద పొద్దున మాట్లాడుకుందాం ఇక. గుడ్ నైట్ అన్న అందరికి.
Good night friends.